4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఏమున్నది ఆటకు పెట్ట?
ఇగో ఏడవ సాగు కూడా ఎన్ని బట్టి జోలే, బంగారు జోలే, అది బంగారు జోలే.
ఎండి జోలే, బంగారు జోలే, అందరు రాజ్యాక రాజులో ఓడించుకుంటూ వస్తానవా?
అవును.
ఇదేంటిది శుభనాగ పెత్తవా?
ఆ
ఏంద్రా మన మీద వచ్చి కట్టే ఉన్నది కానీ లోపల
లోపల అంతా బంగారం, లోపల అంతా బంగారమే.
బంగారం లోపల పెట్టి మీద నీరు పోయించినావా?
ఆ
ఏ కథల్లో కట్టిదా లోపల బంగారం మీద ఇట్లా నీరు ఉంటుందా?
ఆ ఆ
ఇలా అంతా బంగారం కావా లోపల? కథ పైసలతో బంగారం చేపించినాం. అయితే లోపల మొత్తం బంగారమే.
అవును.
బంగారం ఉన్నాక ఆగుతూ వరవదిగా ఇంటికాడ వీడి పెళ్ళంతానం చేద్దామంటే బాత్రూమ్ కు డోరు లేదే.
ఆగుతుంది.
చిక్కుడు చెట్టు కింద తాళం చేస్తుందో కొమ్ముల పైన వచ్చింది చిక్కుడు దిగలా పట్టుకపోయింది. పరివాత రమేష్ గారి ఇంట్లో వచ్చింది.
ఓ మా ఇంట్లో
వాడి చేస్తా రెండు తలుపుల దగ్గర వేసింది.
దగ్గర వేస్తే ఏం చేయాలి?
కానీ బంగారం బిడ్డ.
అవునయ్యా.
సరే బిడ్డ, ఎవరి గతి ఎట్లా ఉంటుందో తెలియదు.
ఆ ఆ
అరే పర్వాలేదా అని వీడి కనగలవాడు సంగతి మాకు తెలియదు. మొన్న వారం రోజుల కింద తుఫాను వాళ్ళు లేక ఎండాకాలం చిటికల్ల వాన పడ్డది. మరిపల్లి కూడా కడ కథ చెప్పినాం. ఏ కథ చెప్పి వీళ్ళ ఇంటికి పోయినా మళ్ళీ పోయి మళ్ళీ పొద్దాక చెప్పంటారు, మళ్ళీ వస్తారంటే అందరు రకం అడిగిపోయాను. వీని కళ్ళు కలవడం సంగతి మాకు తెలియదు. మేము అందరం ఇంట్లో వండుకున్నాం. వీళ్ళ అత్తమామ కానీ వచ్చిండు. ఇక వాళ్ళు కథలు వచ్చే మంచాలు లేవా ఎట్లా నిగుతారు రేకుల కింద అన్నారు. వీడు గుడ్డోడు సంగతి వీళ్ళ అత్త మాకు తెలియదు. 12 అవుతుందో అయితే లేదో మెల్లగా వేడు వీళ్ళ మా మీద ఉత్సవం వచ్చింది.
అత్తల మీద అత్తగారు మా మీద పోసి ఉంటుంది.
తెల్లారంగా అంటాడు సతీష్ సతీష్ నీ ఏం మనసులే మా అల్లుని కళ్ళు కనబడే నాకు చెప్పవాడే రాత్రి నాలుగు నా మీదే ఉత్తమ వచ్చింది కాదంటాడు. నమ్ముడు కాదు బల్బాలు లేనప్పుడు నేను చేసుకుని కావాలి బల్బాలు కానప్పుడు అట్లా చూసినా సరే పర్వాలేదు నరుడే అనుకున్నాడు పురారుడని తెలవదు. అగో నరుడు కొట్టే దెబ్బ దొరుకు, దేవుడు కొట్టే దెబ్బ ఏనాడు దొరకదు. అన్నం మీద ఆశ తీరింది, ఆలి మీద ప్రేమ తీరింది, ఆట మీద మోదు తీరలే. అయ్యా నీతోని ఆట ఆడదని అగో అప్పుడు చూసినవా శరేశ్వరుని తెలుసుకోలే. అగో ఎద్దు మోత రుద్ర రాక్షలు కట్టుకున్నాడు. అగో పేద బ్రాహ్మణ వేషం కట్టుకొని భార్య ఇచ్చిన మాయ పాసికలు పట్టుకొని వచ్చిండు. అరే బిడ్డని సిత్తులా పొత్తులురా, నా సిత్తులే అంటావు, నాయి పొత్తులు ఎల్లెలకల పడితే నీకు, బొర్ర బొక్కల పడితే నాకు.
ఇత్తులే.
సరే కొడుక ఆటకు ఎండి బంగారం పురాలు ముత్యాలు గోవు పుష్పరాగాలు ఆట కొమ్ముకు పెట్టిల్లు. గిలగిల గవ్వాలు గవ్వాలైతేనా గవ్వలు కూడా సీత వచ్చినా. అయ్యో
డాబులేమో
డాబు కొట్టి డాబులే బావట్టేనా. అయ్యో దైవమా రాజవనందనా బామా, అవో జ్యేష్ఠదేవి ఎక్కడ ఉన్నది అన్నప్పుడు గిట్ల చల్లని ఆవగాలి వచ్చింది. పాస్కల్ మీద కూర్చున్నది, పాస్కల్ మీద కూర్చున్నది విధర్మరాజుకే వెనక. మరి గవ్వలు కూడా సీతావట్టేనా పన్యంలోనా వస్తా ఉన్నాడు. మొదటి డాబుకు ఎవరికి పడ్డాది? డాబు ఎప్పుడు వేసిండో అగో శనేశ్వరుని మాయా శని వెళ్ళడానికి తెలియదు. అగో బ్రాహ్మణయ్యకు డాబు పడ్డది. రెండోసారి మూడోసారి కూడా డాబు పడ్డది. ఈ ఎట్లు వాయే, అందరూ వాయే, మక్కలు వాయే, మాన్యాలు వాయేనా. ఇక ఏటి మీది ఎట్ల మందాలు ఓడిండు, ఓరి పాటి మీది పసల మందాలు ఓడిండు, ఇక 66 రాజ్యాల ఓడిండు, చలో 77 దేశాల ఓడిండు. సంతగ్రామం శివానందుల కోట, శివానందుల కోట ఓడిండు. పూరరాజ్యం ఓడిపోతాడే, పూర రాజ్యం ఓడిపోయిండు. ఆటకు వెళదామంటే విధర్మరాజు దగ్గర ఏ కాన రూపాయి లేదురా అయ్యా అని కూనోలే తల వంచుకున్నాడమ్మా.
అరే ఎవందిరా రాజ్యం, ఏ ధర్మరాజా ఎవందిరా రాజ్యం, ఆడినవా ఓడినవా?
ఆడినవా అయ్యా? ఆడి ఓడిపోయారు బిడ్డ.
ఆడింది ఎవరు, గెలిచింది ఎవరు, ఓడింది ఎవరు?
బిడ్డ ఆడింది నేను, ఓడింది నేను, గెలిచింది నువ్వు బిడ్డ.
ఇక నీకేమున్నదిరా?
కట్టుబట్టతో
కట్టుబట్టలతోటి ఈ ఊళ్ళకెళ్ళి ఏ రాజ్యం అని ఏ దేశం వెళ్ళిపోన్నాడు. కత్తిరి దిగినాడు.
దిగు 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 కచ్చేరు దిగరా, ఎల్లరా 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 అని సుబనాగ బెత్త మెద మీద పెట్టి అగో కచ్చిరి మీదికి ఎల్లగొట్టిండు. ఇప్పటికప్పటికి అంటారు పదవి ఉన్నప్పుడే మనిషికి విలువ, పదవి వేనాక మనిషికి విలువ తక్కువ అంటారు. పదవిలు ఉన్నప్పుడే మనిషికి అగో అందరు గౌరవించరు, అగో పదవి వేనాక మనిషిని గౌరవించరు. అగో ఓడిపోయినప్పుడు విధర్మరాజును అందరు సులకనగా చూసి ఎల్లు ఎల్లు అన్నడమ్మా, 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 పిల్లి కూడా ఓయనమ్మా తల వంచుకున్నాడేమో.
కొడకరారా చక్రవర్తి, కొడకరారా విక్రముడా,
చక్రవర్తి కొడుకరారా విక్రముడా,
కొడుకే చక్రవర్తి, కొడుక విక్రముడా, మీరు పుట్టుడేంది కొడుక, రాజ్యం పోవుడేంది, దేశం పోవుడేంది, మక్కల మాన్యాలు ఏంది, బంగారం గోగు పుష్పరాగాలు మీరు ఓడిపోవుడేంది? ఇదేమి చిత్రం, ఇదేమి కలిమాయ? నేను ఎందరో రాజాక రాజుల ఓడించిన ఎవరి చేతుల నేను ఓడిపోలే. ఈ ఆడన బతుకు కింద కాయన అగో గవ్వలాంటి కళ్ళకైనా రవ్వలోనే చిరుపులను వచ్చింది.
కవరంటి కళ్ళకైనా రమలోల తిరుమల.
కొందరు పిల్లలు ఉడితే అదురుట్ట ఆట, కొందరు పిల్లలు ఉడితే దరిద్రం ఆట. కొడుకులార మీరే గడియల పుట్టిల్లు, కొడుకు మిమ్మల్ని ఎట్లా దాదుకుందు? లేరు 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 అని కోటి మొక్కులు మొక్కి కొల్లారి బండ్లు కట్టి కోటి దేవతలు మొక్కంగా మొక్కంగా రామలక్ష్ములోలే ఉడితిరి కొడుకు. మీరు పుట్టుడేంది, రాజ్యం దేశం పోవుడు మాన్యాలు గోగు పుష్పరాగాలు ఓడిపోవుడేంది? ఒరి కొడుకులారా మిమ్మల్ని ఎట్లా దాదుకుందు? బామ రావే ధర్మపాతి, దేవి రావే ఓ ధర్మపాతి.
బాబరావే ధర్మపాతి, ఓ దేవి రావే ధర్మపాతి,
నీళ్ళు తిప్పుకుంటా
నీలరోగా కళ్ళకైనా నీళ్ళు వస్తాడమ్మా.
కలకల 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 కన్నీరు తీస్తాడు. నిలువ నీళ్ళు లేదు, ఉన్నతనం లేదు. ఎల్లరా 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 అని ఎల్ల కొడితే అగో భార్య ఉన్నా మేడకైనా మేడ కల్లారానే వచ్చిన
బలి ఉన్న మెడకైనా రానురానే వచ్చినారు.
మామా ధర్మపతి ఏమని చెప్పును ఓ బామ ధర్మపతి, రాజ్యం పోయింది, దేశం పోయింది బామ, గోపుష్పరాగాలు వజ్ర వైడూర్యాలు అన్ని తీర్ల మక్కలు మాన్యాలు ఓడిపోయినా కన్న పిల్లలతోని కట్టుబట్టతోని ఊరెళ్ళిపోవాలన్నాడు. ఇక కొడుకులాను ఎత్తుకొని మనం వెళ్ళి పోదామమ్మా.
కొడుకులారో ఎత్తుకొని మన వెళ్ళి పోయమ్మా.
కొడుకా చక్రవర్తి, కొడుకా విక్రముడా, ఏ ఊళ్ళో మిమ్మల్ని రాతు కొడుకా, ఆ గజల్లో ఉండే పడిగే. అందుకే అంటారు, ఏ అయ్యకైనా ఏ అవ్వకైనా అగో అవ్వకొక్క కొడుకు పుడితే బలగం పెద్దగా ఉండదు, బంధుత్వం పెద్దగా ఉండదు. అవ్వకొక్క కొడుకు పుట్టరాదు. ఆ ఒక్క తమ్ముని తోడ నలుగురు అక్క ఎల్లలు ఉంటే నాలుగు రాజ్యాల నలుగురు అక్క ఎల్లలు ఇస్తే అన్నకు తమ్ముడికి కట్టం వచ్చిందంటే భూములు నవ్వుకొని ఆడ పిల్లలు వస్తారు. అన్నలార మీకు ఏ కట్టం వచ్చింది, ఏ బాధలు వచ్చింది అని అగో పిల్లల కోడి పెంట తవ్వినట్టు ఆడి పిల్లలు ఎగబోసుకొని వచ్చి అన్నదమ్ముల కట్టాలు ఆదరిస్తారు. నాకు గట్ల అక్క ఎల్లలు లేరు, నా తోడ పుట్టిన నాకు అన్నదమ్ములుంటే అన్న కట్టమంటే తమ్ముడు, తమ్ముని కట్టమంటే అన్న అంటారు.
ఇవాళ నా బతుకు ఇంత దూరం ఆయన అవ్వకొక్క కొడుకును కొడితే నాకు బలగం లేదు, నాకు బంధుత్వం లేదు. నా భార్య కన్నా అమ్ములుంటే ఒరే బాంబారులార రాజ్యం పోయింది దేశం పోయింది అని అగో నా బాంబారుల పనుల బతుకుతున్నా. నేను దిక్కులేని పక్షినైనా ఆ పక్షినల్లా నేను వైదినవు. ధర్మపతి మీరెవరకు తల వంచలే బాబా, ఆటలు నేను ఓడిపోయినా.
నాదా
ఓ బామ ధర్మపతి, భార్యకు భర్త, భర్తకు భార్య అంటారు. నువ్వు పుణ్యాన భార్యవు, అన్నం పెట్టంగా తల్లివి బామ.
నాదా
అన్ని తీరులో ఓడిపోయినా నా మీద మన్నంటవా, నా మీద దుఃఖంటవా? ఓ బామ ధర్మపతి, కొడుకుల చేతులు ఏం లేదు, నా చేతులు ఏం లేదు. బామ ధర్మపతి, నిన్నెన్నడూ ఎండకు తోలలే. నువ్వు పదవేళ్ళ తల్లివి, నువ్వు పచ్చి బాలంటావు. బామ ధర్మపతి, నేను ఏ చేనుకు తోలు, ఏ చిలకకు తోలు, ఏ చెల్ల పని చేస్తావు, ఏ చిలకల్లా కూలి చేస్తావు బామా. బామా ధర్మపతి, ఎన్నడూ నువ్వు పని చేసిన దానివి కాదు, ఏ చేనుకు పోయిన దానివి కాదు బామా.
నాదా
మన కొడుకులు ఎత్తుకొని ఏ చేనుకు పోదాం, ఏ చిలకకు పోదాము. ఓ బామ, మనకు కూలి తెలియదు, కైకిలు తెలియదు. నిన్ను కంటకర బాబోలే అగు బామా, నిన్ను నీడలు నీడలు సాదుకున్నా బామా ధర్మపతి.
నాదా.
మన కొడుకులు ఎత్తుకొని బామా మనము ఎక్కడెళ్ళి పోదామమ్మా, ఏడ వెళ్ళి పోదామమ్మా.
ఎక్కడెళ్ళి పోదమ్మా, ఎడెళ్ళి పోదమ్మా.
మన చేతుల అర్థం లేదు బాము. ఓ బామ ధర్మపతి, మన బతుకు గింత కచ్చనా బామా. బామా ఇక మనం ఏడెళ్ళి పోదమే
భార్య దగ్గరికి వచ్చి ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట దారానికి పూసలు వేసినట్టు చెప్పుకుంటా కలకల కన్నీళ్ళు తీస్తా అంటే ఆ భర్త అన్న మాటలైనా తల్లి శవునా పెట్టినది.
బామా.
ఆ చాలుకుంటే జల్లు అంట జల్లు అంట ఉన్నదమ్మా. నాద మనకు లేక లేక ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు విక్రముడు, చిన్న కొడుకు చక్రవర్తి. మన పాట వంటి కొడుకుల తీసి నీ కాళ్ళ మీద వేసినారా, దొంగ మీద మన్ను అయ్యా, దొంగను దొరకబట్టుడానికి పోతే నానా ఏదన్నా డంకరం అయినా నీకేదన్నా కాగితమైంది నాకెట్ట తెలుస్తుంది తెలిసినా ఏదన్నా ఒకటి అయితే లేని నింద మనకెందుకు, లేని బదులు మనకెందుకు? మనం ఎట్లా బతికటోళ్ళము గట్టే బతకాల. ఇన్ని రోజులు అందరి నోళ్ళ అటువంటి అందరి నోళ్ళల్లా అరటి పండు లాంటి వాళ్ళము నాదా. మనకు గా పేరు మనకెందుకు? ఏ దొంగ ఎక్కడ పోతే మనకేంది వద్దు నాదా. మనకు లేక లేక ఇద్దరు కొడుకులను కొడుకులకు తీసి కాళ్ళ మీద ఎత్తే కొడుకుల మీదకి వెళ్ళి దాటుడు తీసుకుంటా నువ్వు వెళ్ళిపోయినవయ్యా. నువ్వు పోయినందుకు నాదా రాజ్యం మాయనా దేశం మాయనా, ఏడు వీర ఎడ్ల వంద పాటి వీర బర్ల వంద గొల్లలు గోపురాలు మచ్చల మాన్యాలు నాదో అన్నీ వేరయ్యా. కట్టుబట్టలతోటి ఉన్న ఊరు విడిచిపెట్టి నాదా ఎక్కడికన్నా వెళ్ళిపోయి కొడుకుల దాదుకుందామంటారు నాదా. ఏ ఊరికి పోయినా ఓ ఊరు సర్పంచ్ ఓ ఊరికి సుంకరోడు అంటారు నాదా. ఆ మరుగొన్న భూముల్లో మంచి నీళ్లు తాగైన బతకాలని అంటారయ్యా. నా కొడుకు రారా కింద కొడుకు కొడుకు రారా ఇక్కడ వరది రాజా, నా కొడుక ఇక్రముడా, నా కొడుక చక్రవర్తి, మీరు పుట్టకుండా మాకీ బాధ రాబోవు. కొడుకులారా మీరు ఏ గడిలో పుట్టిర్రు? మీరు పుట్టినాక కొడుకు రాజ్యం పోయే కాలం వచ్చిన దేశం పోయే కాలం వచ్చిన బ్రహ్మదేవుడు మాకు గిట్టే రాయవచ్చు, మీకు కదే రాత రాయవచ్చు. కొడుకు మీరు పుట్టినాక రాజ్యం పోవుడు దేశం పోవుడు అడక తినాలని చెప్పి అటువంటి బ్రహ్మదేవుడు రాసి తోలవచ్చు కొడుక. నాదరావే కొడుకులాను తీసుకొని కొడుకులాను తీసుకొని ఏ రాజ్యం ఓదవయ్యా. నాకు అన్నదమ్ములు నాకు లేకపాయే, అక్క ఎల్లలు లేకపాయే, నాకు అన్నదమ్ములు లేరు, నాకు అక్క ఎల్లలు లేరు, నాకు లేకున్నా నీకు నీ బలగము లేరే నాదు. నానా నేను వద్దు వద్దు నానా రంగమేరం కాబట్టి రాజ్యం వేయింది దేశం నానా కొడుకులను ఎట్లా సాదుకుందాము? ఏ ఊరికన్నా పోయే బదులు
నాకు ఏ తండ్రి అయినా కొడుకుల చంపిన కషాయోడున్నాడా బామ? ఓ బామ ధర్మపతి, నీ చేతుల అగో చిప్ప పెడతన్నా కొడుకుల నేనెత్తుకున్నా బామ. ఓ బామ ధర్మపతి, నిన్ను మొగోని మొగబాయి గాని నిన్ను తలెత్తుకొని ఎవరు అన్నం అడగాలి, ఈ అయ్యను అన్నం అడగాలి.
నాదా
బామ దబ్బున నువ్వు అన్నం తినపోతే నీ ఒంట్లో సరిపాయం చచ్చిపోయి బామా తల్లికి దంచగలిగితేనే పిల్లకు బుక్కగలిగంటారు. అన్నం రేపోతే నీ ఒంటె సరిపాయం చచ్చిపోతే మక్కజొన్న కర్రీ ఎండి పేరంటూ మన కొడుకుల పాన వల్ల పోదా, మన కొడుకుల పాన వల్ల పోతాది. బామా ఓ బామ ధర్మపాది ధర్మపాదు, నేను ఎవరికి తల వంచలే బామ, కొడుకుల కొరకు బామ, ఇక నీ కాళ్ళు మోపుతాని ధర్మపాదు.
నాదా
బామా ఓ బామ ధర్మపతి, నువ్వు తిప్పబట్టుకో బామ, మన ఊళ్ళో కనుక తిన్నవే మనకు నాలుగా బామ, మన గది కింద కచ్చింది.
నాదా.
నువ్వు అన్నం తింటేది ఒంటే సరిపాయం గురించి మన కొడుకులు బతారు. దబ్బన నువ్వు అన్నం తినపోతే ఒంటే సరిపాయం చచ్చిపోయి కొడుకులు చచ్చిపోతే కానీ గొడ్డోళ్ళమైన బామ మన కన్న కడిపే బాబు గండిపోతాదమ్మా, ఇక నిండు ఎరవే బాబు బొంగబడతాదమ్మా. రేపు మనం మంతవల పడి మనం చచ్చిపోతే మన కొడుకులు మనల్ని ఎత్తుకొని పోతంటే విధర్మరాజు కొడుకులు ధర్మాపతి కొడుకులు అంటారు. బామా మన కొడుకులు చంపుకొని మన బతుకు పాడుబడ, మనం బతికి భూమి మీద సరగానికి మెట్టు కడతామా అని కొడుకులను ఎత్తుకున్నాడు. భార్య చేతుల చిప్ప పెట్టిండు. గా శివనందుల కోటల ఓ పదారెమ్మడత్తంటే అయ్యో ధర్మరాజు ధర్మాపతి వత్తన్నారు. అప్పుడు చూడు దయనున్న తల్లులంతా గలమల్ల నిలబడ్డరమ్మ.
వాళ్ళు ఎంతో దానాక ధర్ములు, ఆ ఎంతటోళ్లకు ఎంత గతచ్చింది, ఎంతటోళ్లకు ఎంతటితో వచ్చిందని అటువంటి ఇళ్ళల్లున్నోళ్ళందరూ అటువంటి కొసాకిళ్ళల్లో నిలబడి, అయ్యో ఈ ధర్మరాజు ధర్మపతి దేవి మీకు రాజ్యం మాయన దేశం మాయన కట్టుబట్టలతోటి ఆలు పిల్లలు తీసుకొని మీరు భార్య భర్తలు మాత్రం అనగనేవి అవి అటువంటి మరి అటువంటి మీరు ఏడికని వెళ్ళిపోతాండ్రు. అయ్యా మీరు ఏడికి పోతానని అందరూ అడ్డవచ్చి ఏనాడు కన్నీళ్లు తీస్తున్నారు.
అయ్యో ఊళ్ళో ఉన్న అవ్వలారా అవ్వలారా, ఈ ఊరు బాకి మాకు తీరునాది, ఊరు బాకి తీరునాది అవ్వలారా, ఈ ఊళ్ళో ఉండలేము ఉండలేము మేము
ఉండలేము ఉండలేము.
అవలారా, ఈ ఊరు బాకి తీరింది, మేము అచ్చగల్లమని కోరి బుచ్చగల్లమని కోరి మాకు లేక లేక ఇద్దరు కొడుకులు, మా కొడుకులు ఎత్తుకొని ఏ ఊరికన్నా పోతాం ఎక్కడికన్నా పోతాం, భూమి మీద బుక్కడి ప్రసాదం ఉండి మేము బతుకుంటేనేమో బతుకుంటాం, బుక్కడి ప్రసాదం అటువంటి బాకి తీరినట్టయితే మా కొడుకుల ముదుగాలు చంపి తర్వాత మా ప్రాణం తీసుకుంటాం. మాకు నా భర్త అటువంటి బలగము నా భర్తకు లేరు, నాకు నా అటువంటి బలగము లేరు, మేము ఏ రాజ్యం అన్న వెళ్ళిపోయి బతుకుతాం. అవ్వా ముదుగాలు మీ ఇళ్ళ కొండవత్తన్నం, అన్న ఉన్నోళ్ళు అన్న వేయిర్రి, గంజున్నోళ్ళు గంజు వేయిర్రి, ఆ పైసలు ఉన్నోళ్ళు పైసలు ఎయ్యిర్రి తలులారా. అవ్వా భార్య భర్తలాట ఓ దేవుడా,
ఓ దేవుడా,
ఆ తల్లి ధర్మపాతి ధర్మపాతి
ఆ తల్లి ధర్మపాతి ధర్మపాతి
శిరో కొడుకుని ఎత్తుకోని, నాదా నువ్వు ఎంతైనా మగవానివి, నేను ఆడదాన్ని, నువ్వు ఇళ్ళ పొంట నాయనకత్తే ఏందిరా ఎందోల ఉన్నవు మొద్దోల ఉన్నవని మీది కనుకున్నా లోపల అటువంటి మనుషులు అని అనుకుంటారు. నాదా నాదా నువ్వు ఇళ్ళ పొంట తిరగకు, నేనే ఇల్లు తిరుగుకుంటా, గంజో గడుకో పైసో పావులో అడకత్త నాదా అని ఆ తల్లి చూడు చిప్ప పట్టుకోని తల్లి ఇండ్ల పొంట తిరగబట్టే ధర్మపాతో,
ధర్మపాతి
ఇండ్ల పొంట తిరగబట్టే ధర్మపాతి.
ధర్మపాతి
అవ్వా మీ ఇండ్ల పొంట నేను వత్తన్నరవ్వా,
నేను వత్తనవా
జాగ్రత్త దాగబోదు దాగబోదు, సూది ముల్లాగబోదు అవ్వలారా, ఇళ్ళ పొంట తిరగబట్టే ధర్మపాతి.
అప్పుడు ధర్మాపతి కొడుకు చక్రవర్తి కొడుకు విక్రముని పసివిల్ల తల్లి పసి వాళ్ళంతా ఆ పొత్తి బట్టలు అడ్డవేసుకున్నది ఆ తల్లి. అవ్వా, నా రాజ్యం పోయింది, నా దేశం పోయింది, నా బతుకు ఇంతకొచ్చింది, భర్త విలువగా పడింది ఆడదు అంటారు. చెట్టు కింద ఉట్టి కట్టుకొని భర్తను ఎంత చెట్టు కింద సాదుకొని బువ్వడకొచ్చి సాధిన తల్లులు ఎందరో ఉన్నారు. అట్లా నా భర్తను సాదుకుంటానని అప్పుడు ఆ ఊళ్ళో తిరుగుతుంటే ఒక్కలా ఇద్దరు 10 మంది సబ్బండ యావ జనం తలో ఇంతగా అన్నమేసుకోళ్ళు అన్నమేస్తారు.
అప్పుడు తిరుక్కుంటా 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 కచ్చేరి ముందరికి వెళ్ళి పోతాంటే అప్పుడు పాపకారి వాడు మరి ఎంత మరి శనీశ్వర వారు చూసి, అరే నిన్నేమన్నారా పొలమారు దాటాలి, ఈ ఊళ్ళో ఉండద్దన్న ఇంత ఎల్లరా ఇంత నా ఊళ్ళో అడక తినే అధికారం ఎక్కడిది? ఆడదానికి మరి బుద్ధి లేకుండా మొగోనికి ఇజ్జత లేదా, మొగోనికి బుద్ధి లేకుండా ఆడదానికి సిగ్గు శరం సీమ ఎత్తులు లేదా? నా ఊళ్ళో అడక తినే ఆడదాన ఇంతని నీ భర్తతోని పాపం ఎత్త పుట్టిల్లా, నా ఊళ్ళో అడక తినే నాతోని పాపం ఎత్త పుట్టిల్లా అని నీ కొడుకు చక్రవర్తి విక్రముడు అని గుల్లెడు వేవులు గుబెళ్ళు అనే జాలిగుండె జల్లు అని బంజడు కార్యం బోర్లవాడు. ఏనుగంతటి భర్తను ఎదురుగా ఉండంగానే అయ్యా గిన్ని మాటలు అంటారా అంటే వారి ఎంత ఆడదాన్ని అడ్డం పెట్టుకుని వచ్చినావురా రండ వాళ్ళు కొద్ది దాన్ని నిండు తాత కొడుక నన్ను వంగబెట్టి గిప్ప గిప్ప గుత్తావురా అని.